రామదాసు కీర్తన. తలుపు తీయ్యయ్య తానేషా, నీకీయడా పైకము నీయ వచ్చితిమయ్యా. తలుపు తీయ్యయ్య తానేషా, నీకీయడా పైకము నీయ వచ్చితిమయ్యా. తలుపు తీయ్యయ్య తానేషా. పాలనేత్రుని తుమ్ము పూల పూజించిన, పాలనేత్రుని తుమ్మి పూల పూజించిన మేలు దొరవు నీవు మేలుకోవయ్యా. తలుపు తీయ్యయ్య తానేషా, నీకీయడా పైకము నీయ వచ్చితిమయ్యా. తలుపు తీయ్యయ్య తానేషా. నీలకంఠుని మల్లెపూల నర్చించిన, నీలకంఠుని మల్లెపూల నర్చించిన మేటి దొరవు నీవు మేలుకోవయ్యా. తలుపు తీయ్యయ్య తానేషా, నీకీయడా పైకము నీయ వచ్చితిమయ్యా. తలుపు తీయ్యయ్య తానేషా. దీనుడైన రామదాసుపై నీకు అభిమానముగను, దీనుడైన రామదాసుపై నీవు అభిమానముగను కృపభూని వేగముగా తలుపు తీయ్యయ్య తానేషా, నీకీయడా పైకము నీయ వచ్చితిమయ్య. తలుపు తీయ్యయ్య తానేషా, తలుపు తీయ్యయ్య తానేషా, నీకీయడా పైకము నీయ వచ్చితిమయ్య. తలుపు తీయ్యయ్య తానేషా.